సో డియర్ ఫ్రెండ్స్, మనకు నిన్న TET morning session, అదేవిధంగా ఈవినింగ్ సెషన్, ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిన సైకాలజీ బిట్స్ ఏ రకంగా వచ్చాయి, మన మిత్రులు ఉస్మానియా యూనివర్సిటీలో బీడీ చేస్తున్న మిత్రులు పంపించారు. ముఖ్యంగా ప్రసాద్, మీకు మీ సిస్టర్కి ఇద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ బిట్స్ ఏందో చూద్దాం. నిన్న మార్నింగ్ సెషన్ లోపల చూడండి, ఒక సంవత్సరం వయసున్న బాలుడిలో తల్లిదండ్రుల నుండి మంచి సహకారం అందకపోతే ఎరిక్సన్ సిద్ధాంతం ప్రకారం పిల్లవాడిలో అభివృద్ధి చెందని సామర్థ్యం ఏంది? చూడండి, ఇక్కడ ట్రస్ట్ అండ్ మిస్ట్రస్ట్ అనేది ఉంటుంది. ఒక సంవత్సరం పిల్లల లోపల 1 to 1.5 years లోపల లేదా 0 to అట్లా ఉంటుంది కదా ఎర్లీ స్టేజెస్లో. ఒక సంవత్సరం అని ఇస్తున్నాడు. అందులోపట తన అవసరాలు తీర్చితే ట్రస్ట్ ఏర్పడుతుంది, అవసరాలు తీర్చకపోతే మిస్ట్రస్ట్, నమ్మకం అపనమ్మకం. సో అక్కడ కొంచెం ఈజీగా ఉంది, బట్ కొంచెం ఒక సెకండ్ ఆలోచించాలి మనం. ఒక సంవత్సరం వయసున్న బాలుడిలో తల్లిదండ్రుల నుండి మంచి సహకారం అందకపోతే ఎరిక్ ఎరిక్సన్లో ప్రకారం పిల్లల్లో అభివృద్ధి చెందని సామర్థ్యం ఏంటిది? నమ్మకం. అదే మీద పురోగమన తిరోగమన అవరోధం అంటే రిట్రోయాక్టివ్ ప్రోయాక్టివ్ ఇన్హిబిషన్ మీద క్వశ్చన్ వచ్చినట్టు రెగ్యులర్గా వస్తుంది. దీనిపైన పల్లీలు ఒలిచి తినడం తెలుసుకున్న బాలుడికి పిస్తాలు ఇచ్చినప్పుడు వాటిని కూడా సులభంగా ఒలుచుకొని తిన్న పియాజే సిద్ధాంతం ప్రకారం అనేది అతను ఏ స్థాయికి చెందుతాడు? సాంశీకరణం, సిమ్యులేషన్. అదేవిధంగా RPWD act 2016 ప్రకారం అభ్యసన వైకల్యం దేనిలో భాగంగా చేర్చడం జరిగింది? తర్వాత నెక్స్ట్ బిట్, RT 2009 ప్రకారం ఏ సెక్షన్ ఆధారంగా ప్రైవేట్ ట్యూషన్స్ను నిషేధించారు? తర్వాత NCF 2005 కల్లా కూడా క్వశ్చన్స్ అడిగినట్టు చెప్తున్నారు. అదేవిధంగా బండూరా సిద్ధాంతం నుండి 2 క్వశ్చన్స్ వచ్చాయని చెప్పారు. బ్రూనర్ సిద్ధాంతం ఏది? ఆవిష్కరణ అభ్యసనం. అదేవిధంగా రక్షక తంత్రం నుండి బాలికలకు 10వ తరగతి నుంచి మొదటిసారి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అలాగే సెకండ్ ఎగ్జామ్లో ఫస్ట్ ర్యాంక్ బదులు సెకండ్ ర్యాంక్ వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళి అమ్మ ఒడిలో అంటే పడుకొని ఏడవడం జనరల్గా అంటారు, అంటే తను బాధపడడం పడుకొని, అది ఏంటంటే ప్రతిగమనం. అంటే జనరల్గా ఒక దాన్ని ప్రతిగమనం కింద చెప్తున్నారు. అదే నోమ్ చామ్స్కి ఏదైతే భాషా వికాస్ సిద్ధాంతం ఉందో అందులోకి వెళ్ళి 2 క్వశ్చన్స్ వచ్చినట్టు చెప్తున్నారు. ఇది మార్నింగ్ సెషన్ సైకాలజీ. అదేవిధంగా మనకు ఈవినింగ్ సెషన్ ఏదైతే ఉందో మ్యాథమెటిక్స్ ఉంది, morning session social, evening session మనకు మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ సంబంధించిన పేపర్ జరిగిందన్న విషయం తెలిసింది. అందులో ఆ అమ్మాయి పంపించారు వీరు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వెళ్ళి ఈ ప్రసాద్ వారి సిస్టరు. ఓకే, thank you అమ్మ, మీకు కూడా ఇది పంపించినందుకు. 6 to 12 సంవత్సరాల వయసు గల పిల్లవాడికి తల్లిదండ్రులు ప్రేమతో లేకపోతే ఎరిక్సన్ ప్రకారం అతనిలో కలిగే భావం. 6 నుండి 12 సంవత్సరాల వయసు గల పిల్లవాడికి తల్లిదండ్రులు ప్రేమతో లేకపోతే ఎరిక్సన్ ప్రకారం అతనిలో కలిగే భావం 6 to 6 నుండి 12 సంవత్సరాలు అంటున్నారు. ఏజ్ డిఫరెన్సియేషన్ చేశారు. దయచేసి అది బిట్టు. మొత్తానికైతే 6 to 12 years age మీద వచ్చింది. RPWD 2000 ప్రకారం హిమోఫిలియా, తలసేమియా ఏ వైకల్యాలు? చూడండి, కొంచెం డిఫర్ అయిపోతున్నాడు. RPW ఏదైతే ఉందో ఈ యొక్క యాక్ట్ కంపల్సరీ వస్తుంది, దయచేసి చూసుకోండి. బండూరా బోధనా ప్రక్రియలో దేనికి ప్రాధాన్యత ఇచ్చారు, ఏ పద్ధతికి? అదేవిధంగా చామ్సీ ప్రకారం పిల్లవాడిలో అభ్యసనం సూత్రీకరణ రాబట్టడానికి అనువైన పద్ధతి. అదేవిధంగా వైయక్తిక నియోజనాలు వ్యక్తిగత గల పద్ధతి ఏంది? ఐసీటీలో ఇన్పుట్ సోర్స్ ఏమిటి? 5వ తరగతి విద్యార్థి తల్లి పెరుగుదల పరంగా విద్యార్థిలో గమనించి నా అంశం. 4 ఆప్షన్స్ ఇచ్చారు. 3 రిలేటెడ్ టు వికాసం, ఒకటి పెరుగుదలకు సంబంధించి, పెరుగుదలకు సంబంధించిన అంశం ఏంది అంటే మనం ఆర్డర్ తీసేయాలి. అంటే వికాసానికి సంబంధించిన 3 ఇచ్చా 4 ఆప్షన్లు, 3 రిలేటెడ్ టు డెవలప్మెంట్ ఇచ్చారు, ఒకటి రిలేటెడ్ టు పెరుగుదల. సో పెరుగుదలకు సంబంధించిన దాన్ని మనం ఐడెంటిఫై చేయాలి. ప్రాక్టీస్ లేని వైద్య విద్యార్థి ఆపరేషన్ చేయడం ఎలా నేర్చుకుంటాడు? తర్వాత పియాజే సిద్ధాంతంపై క్వశ్చన్. షీలా అనే విద్యార్థి వాళ్ళ నాన్న పిక్నిక్ వెళ్ళవద్దంటే షూ సాక్స్ కోపంతో విసిరివేసింది, ఆమె చూపిన చర్య రక్షక తంత్రం నుండి ఒక క్వశ్చన్. మాధురి అమ్మాయి పచ్చడి చేయడం నేర్చుకుంది, తర్వాత టమాటా పచ్చడి నేర్చుకుంది. టమాటా పచ్చడి చేసేటప్పుడు ఆవకాయ పెట్టే విధానం గుర్తుకు రావడం ఏంది? అంటే మొదట మాధురి ఆవకాయ పచ్చడి చేయడం నేర్చుకుంది, తర్వాత టమాటా పచ్చడి నేర్చుకుంది. టమాటా పచ్చడి చేసేటప్పుడు ఆవకాయ పచ్చడి విధానం గుర్తుకు రావడం ఏ అవరోధం కదా. అది అంటే మనం గతంలో నేర్చుకున్నదే గుర్తుకొస్తుంది, అది ఆటంకం చేస్తుంది ఫార్వర్డ్ కావడానికి. అంటే ప్రొయాక్టివ్ ఇన్హిబిషన్, పురోగమన అవరోధం. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోవాలి. పిల్లల నిర్ణయాల్లో పెంపకంలో పట్టించుకున్న నాయకత్వం అంటే మనకు లైసేస్ఫియర్ రకం అంటాం కదా, లైసేస్ఫియర్ అంటాం. సో అభ్యసన సూత్రంపై క్వశ్చన్స్. సో ఈ విధంగా మార్నింగ్ ఈవినింగ్ సెషన్స్ సైకాలజీలో వచ్చిన బిట్స్ మిత్రులు రాసి పంపారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మనం లైవ్ కూడా తీసుకున్నాం నిన్న ఈవినింగే. సో వారు కూడా కొన్ని అంశాలు మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దయచేసి నిన్నటి పేపర్ ఎట్లా వచ్చిందనే విషయం పైన సో నెక్స్ట్ వీడియోలో కూడా మనం ఇలాంటి అంశాలను తెలుసుకుందాం. సో దయచేసి ఇక్కడ ఏంటంటే టాపిక్స్ క్వశ్చన్స్ ఎట్లా వస్తున్నాయని తెలుస్తుంది మనకు. ఏ టాపిక్స్ మీద అంటే సర్వసాధారణంగా మనకు ఏమనిపిస్తుంది, అభ్యసన సూత్రాలకెళ్ళి క్వశ్చన్స్ వస్తున్నాయి, వికాస సిద్ధాంతాలకెళ్ళి వస్తున్నాయి, పీడబ్ల్యూడి యాక్ట్గా ఫిజికల్లీ విత్ డిసేబుల్డ్ యాక్ట్లకెళ్ళి వస్తున్నాయి, ఎన్సిఎఫ్కి వెళ్ళి వస్తుంది, ఆర్టీకి వెళ్ళి వస్తుంది. సో ఇవన్నీ సిద్ధాంతాలు, చామ్స్కీ సిద్ధాంతం, భాష వికాస సిద్ధాంతాలు ఏవైతే ఉన్నాయో అది పియాజే కానీ, చామ్స్కీ కానీ, లేకపోతే వైగాట్స్కీ కదా, అవి కూడా వస్తున్నాయి. బోధనా పద్ధతుల్లో కూడా మనకు సూత్రీకరణ పద్ధతి, ఇండక్టివ్ మెథడ్ అంటారు కదా, ఆగమన పద్ధతి. సో ఈ విధంగా బోధనా పద్ధతులకు వెళ్ళి అంటే పెడగాజీ దానిలోకి వెళ్ళి కూడా బిట్ ఫ్రేమ్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. పెరుగుదల వికాసం ఏదైతే ఉందో అందుకెళ్ళి వస్తుంది. సో వికాస సూత్రాలు అంటే రక్షక తంత్రాలపైన కూడా క్వశ్చన్స్ వస్తున్నట్టు ఇక్కడ అర్థమవుతుంది. తర్వాత స్మృతి విస్మృతి అవరోధం ఏదైతుందో విస్మృతిలోకి వెళ్ళి అవరోధంకి వెళ్ళి మనకు వస్తుంది. నాయకత్వం రకాలకెళ్ళి వస్తుంది. వాళ్ళ చాలా సింపుల్, ఒక అన్ని గంట చూసుకుంటే అయిపోతుంది. 30కి 30 కొట్టే అవకాశం ఉంది ఇక్కడ. సిడిపిలో 30కి 30 కొట్టవచ్చు. ఇక్కడ కూడా చూసాం ఇంతకుముందు చెప్పుకున్నట్టే ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం వస్తుంది. మామూలుగా విస్మృతి తిరోగమన పురోగమన అవరోధం కింద వస్తుంది. పియాజే ఫిజికల్ విత్ డిసేబుల్డ్ RPW 2016 వచ్చింది, ఆర్టీ వస్తుంది, ఎన్సిఎఫ్ వస్తుంది. అభ్యసన సిద్ధాంతం, బ్రూనర్ బోధనా సిద్ధాంతం కంపల్సరీ అడుగుతున్నాడు, రక్షణతంత్రం వస్తుంది. అదేవిధంగా చామ్స్కీ సిద్ధాంతాలు. సో ఇవి కొంచెం important questions. So thank you for watching this video. Kindly subscribe for our channel. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, సబ్జెక్ట్ పైన కానీ దేనిపైన కూడా కాల్ చేయండి. Kindly share this video. Thank you అండి, thank you very much. ఇది నిన్నటి రోజు మనకు జరిగిన టెట్కి సంబంధించిన ప్రశ్నలు ఈ రకంగా సరళి ఉంది. సో దయచేసి అంశాన్ని తెలియజేయడం కోసం ఈ వీడియో మీకోసం చేయడం జరుగుతుంది. Thank you అండి, thank you once again. Kindly.